నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని అనేక ప్రాజెక్టులలో లక్షల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. అలాగే వారి యొక్క భద్రత విషయంలో ఆ యొక్క ప్రాజెక్టు అధికారులు కానీ, ఎవరైతే సొంత ఇళ్లను నిర్మించుకుంటూ ఉన్న కువైటీ యజమానులు ఎవరైతే ఉన్నారో కార్మికుల రక్షణ మరియు భద్రత విషయంలో అలసత్వం వహిస్తూ ఉన్నారు. దీంతో ప్రవాస కార్మికులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కువైట్లోని ఆల్ముత్లాలో ఒక ప్రాజెక్టు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అక్కడ కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఇళ్లనైతే నిర్మించుకుంటూ ఉన్నారు. అలాగే కువైట్లోని అతిపెద్ద ప్రాజెక్టులలో ఇది కూడా ఒకటి. అలాగే దీంతో చాలా మంది ప్రవాస కార్మికులు అక్కడ పనిచేస్తూ ఉన్నప్పుడు పైనుంచి కింద పడి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా ఆల్ముత్లా ప్రాంతంలోని నిర్మాణంలో ఉన్న ఒక ఇంటి పైన పనిచేస్తూ ఉన్న ఈజిప్టు ప్రవాసుడు పైనుంచి కింద పడి చనిపోయాడు. అలాగే అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులను అధికారులు విచారించారు. అలాగే అక్కడ ఉన్న సాక్షులు ఎవరైతే ఉన్నారో అతను ఇంటి నిర్మాణంలో ఉన్న పైన పనిచేస్తూ ఉన్నాడని చెప్పి, అతను పనిచేస్తూ ఉన్నప్పుడు బ్యాలెన్స్ కోల్పోయాడు. అలాగే బలమైన గాలులు వీస్తూ ఉన్న కారణంగా పైనుంచి కింద పడి మరణించాడని చెప్పి ప్రత్యక్ష సాక్షులైతే చెప్పడం జరిగింది. దీంతో కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలో ఇప్పటికే చాలా మంది ప్రవాసులు చనిపోయారు. అలాగే యొక్క ప్రవాస కుటుంబాలను ఆ యొక్క కువైట్ యజమాని కానీ కువైట్ ప్రభుత్వం ఆదుకుందా లేదా అనే విషయాలు కూడా తెలియలేదు. ఏది ఏమైనా సరే భవన నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోండన్నా. అలాగే పనిచేసేటప్పుడు ముఖ్యంగా పాటలు పెట్టుకోకుండా పనిపైనే మీరు ధ్యాస పెట్టి పని చేయాలని మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.